Welcome to JP News.
కూటమి పాలనలో రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయ్యాయని, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని, సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం నిర్వీర్యం అయిందని, ఇలాంటి ప్రభుత్వం కొనసాగడం ఎంతమాత్రం మంచిది కాదని వెంకటగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆరోపించారు. కూటమి నాయకులు ప్రజలకు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి మోసం చేస్తున్న వైన్యాన్ని ప్రజలకు వివరించేందుకు తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించారన్నారు. ఏడాది పాలనలో ఓటు వేసిన ప్రజలకు టీడీపీ జనసేన నాయకులు వెన్నుపోటు పొడిచారని, అధికారంలోకి వచ్చిన తరువాత సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని ఆరోపిస్తూ కూటమి నాయకులపై నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేయించే దిశగా 4వ తేదీ బుధవారం నియోజకవర్గ పరిధిలోని రాపూరు మండల కేంద్రంలో జరిగే వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొని కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి హామీలను అమలు చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వెంకటగిరి పట్టణ నేదురుమల్లి బంగ్లాలో రామ్కుమార్ రెడ్డి నిర్వహించిన ఈ మీడియా సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం కాలం అయింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పింది ఎవరండి? ఎంత పెద్ద హిట్ అయిపోయింది. పిల్లల్ని చూడంగానే ఊపు వచ్చేస్తుంది తెలుగుదేశం వాళ్ళకి. మన ఎలక్షన్లో కనబడిందే లేటు, ఎందుకంటే ఎంతమంది పిల్లలైనా పర్లా, కనబడిన ప్రతి ఒక్కరికి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. సంవత్సరం కాలం అయింది రేపటితో. ఇచ్చారా? ఇది కాదా వెనుపోటు? ఇది కాదా వెనుపోటు? 8 సంవత్సరాలు నిండితే చాలు, మా దగ్గర డేటా ఉంది, నెలకి 1500. మంచిదే. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఏదో సాయం చేస్తున్నాం, అదొక హామీ కింద ఇచ్చారు, ఒక పథకం పేరు కూడా పెట్టారనుకుంటా. అమ్మ ఒడి అని జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే ఫ్యామిలీకి 15,000 ఇస్తే ప్రతి పిల్లవాడికి అని చెప్పి ఇవ్వలేదు సరిగదా, పేరు మాత్రం మార్చేశారు. అందుకే కొన్ని పాత సామెతలు ఇప్పుడు ఉంటాయి, ఆలు లేదు జూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. స్కూల్ అయితే ఇచ్చేది లేదు. సంవత్సరం కాలం అయింది, స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఒక సంవత్సరం కాలం దాని గురించే విషయంగా చెప్పకుండా, అందుకే అడుగుతున్నా, చెప్తుండా, ఇది వెన్నుపోటు. అమ్మాయికి 18 సంవత్సరాలు, ఇక్కడ మీకు సర్వేలు ఉన్నాయి కదా, ఎక్కడ దాని ఊసే లేదు కదా, ఇది కాదా వెన్నుపోటు? నిరుద్యోగ యువత, నేను ఆ రోజే చెప్పాను, ఎలక్షన్లో క్యాంపెయిన్ పోయేటప్పుడు మీకు ఒక జోక్ చెప్పనా అంటూ, ఇదివరకు నిరుద్యోగ భృతి 2014లో ఇవ్వలేదు, ఇవ్వని 2000 ఈసారి 3000 చేస్తున్నాడు కూటమి హామీ. సంవత్సరం కాలం అయింది, జూన్ 4కి సంవత్సరం కాలం. ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కుర్రాళ్ళు గెలిపించారు. ఇది కాదా వెన్నుపోటు? వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకున్నారా? దాన్ని పెంచిస్తాము అన్నారు, ఇచ్చారా? ఇది కాదా వెన్నుపోటు? మహిళలకి ఉచితంగా బస్, అది ఎక్కడి నుంచి వస్తాయో ఈ ఆలోచనలు? అంటే పక్క రాష్ట్రాలు చేశారు, ఏముంది మనం కూడా చెప్పేద్దాం. ఏమైంది, బస్సులు తిరుగుతూ ఉన్నాయి, కానీ మహిళలకు మాత్రం నేను ఒక సలహా ఇస్తున్నా ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ, మీరు బస్సు ఎక్కేసేయండి, డబ్బులు కట్టొద్దు, బస్సు ఎక్కేసేయండి ఎక్కడైనా. అదేమంటే హామీలో భాగం నేను కట్టను అని మొండికేయండి. ఇది కాదా వెన్నుపోటు? ఎన్నని చెప్పాలి? మీరు పెట్టిన పథకాలే సూపర్ 6 అన్నారు, ఏది నెరవేర్చారు? నేను 4000 చేసేస్తా, ఈ నెల నుంచి మొదలు పెడతా. మీకు ఈసారి వచ్చినప్పుడు ఆ డేటా కూడా ఇస్తా. 3000 నుంచి 4000 అవటం వాస్తవం, కానీ ఎన్ని పెన్షన్లు ఎంతమందికి కోత విధించారు?
నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవి, నీ పేరు తీసేస్తా. నాకు 2 కాళ్ళు లేవు సార్, వికలాంగుల పెన్షన్ వస్తా ఉండింది, అయినా నువ్వు జెండా కట్టావు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసుకో ఉండవు, నేను పేరు తీసేస్తా. ఈసారి కూర్చున్నప్పుడు మీడియా మిత్రులకి ఆ డేటా అంతా ఇస్తా. పెంచామంటున్నారు, కానీ ఎంతమందికి కోత విధించారు? ఏమన్నా అంటే అమరావతి, అక్కడ కూడా ఎవరూ తృప్తిగా లేరు. పోయినసారి 35,000 ఎకరాలు ఉన్నారు, ఈసారి మళ్ళీ అదనంగా ఇంకో 40,000 ఎకరాలు. ఏ రైతు కూడా అక్కడ సంతోషంగా లేడు. మనం మన సపోర్ట్తో, మీ ఎంపీల సపోర్ట్తో, కూటమి ఎంపీల సపోర్ట్తో ఢిల్లీలో ప్రభుత్వం నడుస్తుంది. గ్రాంట్ ఏమైనా తేగలిగావా ఓ అని ఊదరగొట్టారు పార్లమెంట్లో. ఫైనల్గా చూస్తే అది అప్పే. కేంద్ర ప్రభుత్వం దానికి హామీ, నువ్వు ఇవ్వకపోతే నీకు రావాల్సిన జిఎస్టీలో కట్ చేసి ఇచ్చేస్తారు. ఏం సాధిస్తుండవు, ప్రజలకు ఏం చేస్తుండవు? అప్ప ఎక్కడ తగ్గేదే లే. డబ్బులు ఎక్కడ పోతున్నాయి ఎవరికీ తెలీదు. ఇన్ని రకాల వెన్నుపోట్లు నీకు ఓటేసిన ప్రజలకి తెలియదు అనుకుంటున్నావా? ఏదో మీ పచ్చ మీడియా ద్వారా మిమ్మల్ని అంటున్నాడు, మిమ్మల్ని అంటున్నారంటే వాళ్ళు నమ్ముతారనుకుంటున్నావా? మొన్నే మా నాయకులు చెప్పారు, 40 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా కడపలో మహానాడు చేశారంట. దానికి ఏదో చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అంటే అడుగు పెట్టలేని కడపలో ఇప్పుడు చేశారని సంతోషం. ఇళ్ళకి పోయి చెప్పండి, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు వాటి గురించి ఏ నియోజకవర్గం అయినా ఎక్కడైనా ఇళ్ళకి పోయి చెప్పండి, అడగండి, ఎవరికి ఎంత ధైర్యం ఉందో చూస్తాం. సంవత్సరం కాలం అయింది, జూన్ 4. మేము ప్రజా తీర్పుని ఆ రోజే స్వీకరించాం. మీకు 11 సీట్లు కనబడుతున్నాయేమో, మాకు 40% ఓట్లు కనబడుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో 40% ఒక పార్టీకి, అత్యధిక శాతం వచ్చింది ఎవరికయ్యా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీకు వచ్చిన దానిలో మీరు ముగ్గురు డివైడ్ చేసుకోండి, ఎవరెంత ఎవరికెంత మీరే వాటాలు వేసుకోండి. 40% ఎవరికి వచ్చిండదు. మూడు పార్టీల్లోనూ 40% అనేది ఎవరికి రాలా. ఈరోజు కూడా ఒక సంవత్సరం క్రితం ఇచ్చిన తీర్పులో చూస్తే అత్యధిక శాతం వచ్చిన పార్టీ ఏదయ్యా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలను మనల్ని అందుకుంది. కానీ ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం, గౌరవించాం. మిమ్మల్ని ఏలండి, మీ మాటలు నమ్మారు. ఒక సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరకు వెళ్ళి తెలియజేస్తున్నాం, ఇలా మోసం చేశారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియని విషయాలు లేవు, ప్రజలకి అన్నీ తెలుసు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కానీ ప్రతిపక్షంలో మా బాధ్యత వారి కోసం పోరాడాలి, విషయాలు తెలియజేయాలి, ఎత్తి చూపించాలి. ప్రతిపక్షం అన్నప్పుడు అసెంబ్లీలో కూర్చోవాల్సిన అవసరం లేదు, ప్రజల్లోకే వెళ్ళొచ్చు. రేపు 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలకు తెలియజేస్తాం. మీకు హామీలు ఇచ్చి మిమ్మల్ని ఎలా వెన్నుపోటు పొడిచిందో అనేది తెలియజేయడానికే రేపటి నిరసన కార్యక్రమం. కానీ ప్రెస్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏదైనా ఈ 2-3 రోజులుగా ఎలా వక్రీకరిస్తున్నారు అని అంటే అదే నాయకుల కన్నా ఈ పచ్చ మీడియా. నేను వింటా ఉంటే అసలు నాకే తల తిరిగింది. స్పష్టంగా పోస్టర్లో రాతలు కానీ, ఫోటోలు కానీ, బొమ్మలు కానీ అంత క్లియర్గా ఉంటే ఏం అర్థం కాలేదు. ప్రజలు ఏమని మభ్య పెట్టాలని చూస్తుంటారు? తెలివి ఒక్కరికేనా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఈ విషయాలు మీకు తెలియజేయాలని, ఈ కూటమి ప్రభుత్వం యొక్క వెన్నుపోటు గురించి తెలియజేయాలని, ఇచ్చిన హామీలు ఎలా తుంగలో తొక్కారో ప్రజలకు వివరించాలని. ఎందుకంటే ఆర్భాటం చేశారు, ఇక్కడ అక్కడ అని కాదు, రాష్ట్రం అంతా.
చాలా సంతోషపడ్డారు ప్రజలు. ఒక కొన్ని రోజులు ఇవ్వాలి ఎవరైనా, వారం 10 రోజులు కాదు, నెల, 2 నెలలు, 5 నెలలు, 6 నెలలు, సంవత్సరం అయిందిరా బాబు. జూన్ 4వ తేదీకి రిజల్ట్ వచ్చి ఓటు డబ్బాలు వేసినంత ముందరే మీ నమ్మకాన్ని వమ్ము చేస్తూ వెన్నుపోటు పొడిచారు ఈ నాయకులు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని తెలియజేసేదానికి ఈ నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. తప్పకుండా ప్రజలకు తెలిసిన విషయాలే అయినా కూడా మళ్ళీ ప్రజల మధ్యకే వెళ్ళి, అందుకనే ఇప్పటికీ మేము ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం, ప్రజలతో మాట్లాడగలుగుతున్నాం. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని ఈ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ, ఒక ఆయన ప్రశ్నిస్తానంటాడు, పోయింది. ఇంకో ఆయన హామీలు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఎలక్షన్ ముందర సంపద ఎలా సృష్టించాలో తెలుసు అన్నారు. మేము కానీ హామీలు నిలబెట్టుకోపోతే ఇదిగో ఈ కాలర్ పట్టుకోని ఇంకో ఆయన అన్నాడు, ప్రశ్నిస్తానని ఇంకొకరు. ఏమైపోయారు? ఇది మా మాట కాదు, ప్రజల మాట. మళ్ళా ప్రజల వద్దకే వెళ్ళి తెలియజేస్తాం. అది మాకు తెలుసు, ప్రభుత్వం వారికి ఉన్న అధికారం ప్రకారం దీన్ని ఎలా ఆపాలి, అణగదొక్కాలి, లేనిది సృష్టించి. పోయినసారి ఇక్కడే అయింది కదా వెంకటగిరిలో, ఫ్లెక్సీ పట్టుకొని సబ్స్టేషన్ దాకా నడుస్తూ ఉంటే దాని మీద ఒక కేసు పెట్టి A1 అంటారు నా మీదే. చూద్దాం, రేపు రాపూర్లో చేస్తున్నాం. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి మండలం ముఖ్యమే. అంటే కొందరికి డౌట్ వచ్చింది, వెంకటగిరిలో కాకుండా రాపూర్లో ఎందుకు చేస్తున్నారు? రాపూరే కాదు, మిగతా మండలాల్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాం. ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాం, ప్రజలతోనే మమేకమవుతాం. మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునిస్తున్నా, రేపు అందరం రాపూర్లో కలుస్తాం. కలిసి ప్రజలకు వివరించి శాంతియుతంగానే ర్యాలీ జరుగుతుంది. అధికారులు కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఆల్రెడీ పర్మిషన్ కోసం రాపూరు ఎస్ఐ గారికి, రాపూరు సిఐ గారికి, ఆత్మకూరులో ఉన్న డిఎస్పీ గారికి లెటర్లు ఇవ్వటం జరిగింది. తెలిసిన విషయమే కదా, దానికి ఎస్ అనలేదు, నో అనలే, కాగితాలు తీసుకున్నారు, అవసరాన్ని బట్టి వాడుకుంటారేమో. మేమైతే లెటర్లు ఇచ్చాము.
వాళ్ళు కూడా చెప్పారు, ఇది రాష్ట్రం అంతా జరుగుతుంది, 175 నియోజకవర్గాల్లో జరుగుతుంది అని. చూద్దాం, అది కూడా రేపేం చేస్తారు. మేము అధికారులందరికీ తెలియజేస్తున్నాం, శాంతియుతంగా జరిగే కార్యక్రమం ఇది. వెన్నుపోటుకు గురైన ప్రజలకు విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు కాదు, తెలిసిన విషయాలే మరొకసారి తెలియజేయడానికి ఈ కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం రేపు ఉదయం చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.